Hi friends, welcome to my channel. ఈరోజు very very easy, tasty, healthy dinner రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. రాత్రిపూట ఏమి వండాలో అర్థం కానప్పుడు వెరీ వెరీ ఈజీగా, టేస్టీగా, ఇన్స్టెంట్గా ఈ రెసిపీస్ చేసేసుకోవచ్చండి. ఫస్ట్ డిన్నర్ ప్లేట్ ఐడియా కోసం ముందుగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టినటువంటి తెల్ల గుగ్గుళ్ళు, రాజ్మా, అలాగే సోయాబీన్స్, కావాలనుకుంటే వేరుశనగ పప్పులు, వీటన్నిటిని కూడా తీసుకోవచ్చు. మ్యాక్సిమం మల్టిపుల్గా ఉన్నటువంటి లెగ్యూమ్స్ ఫ్యామిలీని తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మష్రూమ్స్ని పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ పీల్ ఆఫ్ చేయడం అయితే కంపల్సరీ మనం చేయాలి, ఎందుకంటే మష్రూమ్స్ అనేటివి బాగా డస్ట్ ఉంటుంది. సో మనం పీల్ ఆఫ్ చేసిన తర్వాత వాటిని క్లీన్ చేసుకోవాలి. అలాగే బ్రొకోలీ క్లీన్ చేసేసుకొని బాండల్లో పెట్టి జస్ట్ వాటర్ వేసాను బాయిలింగ్ కోసం. ఇక పీల్ ఆఫ్ చేసినటువంటి మష్రూమ్స్లో రాళ్ళుప్పు వేసి చేపల్ని తోముతాం కదా, ఆ విధంగా తోమేస్తున్నాను. పీల్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకేమైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ అంతా కూడా పోయి బాగా చక్కగా క్లీన్గా ఇలా మనం ఫైనలీ వైట్గా మష్రూమ్స్ అనేటివి తయారవుతాయి. ఇక ఈ టైంలో మష్రూమ్స్ అలాగే లెగ్యూమ్స్ వీటన్నిటిని కూడా మిక్స్ చేసి తెల్ల గుగ్గుళ్ళు, రాజ్మా అలాగే సోయాబీన్స్ వీటన్నిటిని మిక్స్ చేసి కుక్కర్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వదిలేసాను అనమాట. ఈలోపు మనకి బ్రొకోలీ కూడా బాయిల్డ్ అయిపోతుంది. బ్రొకోలీలో ఎలాంటి పసుపు, సాల్ట్ ఏమీ వేయలేదు. ఇప్పుడు తిరుగుమాత కోసం బాండల్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి, జీలకర్ర వేసేసి, కుక్కర్లో బాయిల్డ్ చేసుకున్నటువంటి లెగ్యూమ్స్ అలాగే చిటికెడు సాల్ట్, తగినంత కారం వేసేసి ఆ వాటర్తోనే బాగా హై ఫ్లేమ్ పెట్టేసి కుక్ చేసామనుకోండి, వాటర్ కూడా మనకి బాయిల్డ్ అయినటువంటి వాటర్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఫైనల్లీ ఈ విధంగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చిటికెడు గరం మసాలా అలాగే బాయిల్ చేసుకున్నటువంటి బ్రోకోలీ వేసేసేయాలి. నేనైతే మసాలా, కారం అవన్నీ యాడ్ చేయకముందే బాయిల్ చేసినటువంటి లెగ్యూమ్స్ అలాగే బ్రొకోలీ తీసి కొంచెం పక్కన పెట్టేసాను రియాన్ష్ కోసం. చూసారు కదా ఎంత ఈజీగా టేస్టీగా మన డిన్నర్ ప్లేట్ అనేది రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం వేడి వేడిగా ఉన్నప్పుడే ఆనియన్స్ వేసేసుకొని అలా ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసి తిన్నామనుకోండి, టేస్ట్ అద్దిరిపోతుంది. సెకండ్ రెసిపీ, దీనికోసం స్టార్టింగ్లో చెప్పినట్టుగా మష్రూమ్స్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు వేసి బాయిల్డ్ పెట్టేశాను. ఈలోపు సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టినటువంటి రాజ్మా, తెల్ల గుగ్గుళ్ళు, స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అయితే అప్పటికప్పుడు కట్ చేసి వేసుకోవాలి, నానబెట్టాల్సిన అవసరం లేదు. అలాగే నానబెట్టినటువంటి వేరుశనగలు, మీరు కావాలనుకుంటే నల్ల గుగ్గుళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా బాయిల్ చేసి చిటికెడు ఆయిల్ వేసేసి జీలకర్ర అలాగే బాయిల్ చేసినటువంటి వీటన్నిటిని వేసేసి తగినంత సాల్ట్, కారం, చిటికెడు గరం మసాలా వేసేస్తే సెకండ్ డిన్నర్ ప్లేట్ కూడా రెడీ అయిపోతుంది. మష్రూమ్స్ని కూడా ప్లేట్లో తీసుకున్న తర్వాత కారం అలాగే గరం మసాలా వేస్తే సరిపోతుంది. మ్యాక్సిమం అన్నిటికీ కూడా సాల్ట్ అనేది ఏ రెసిపీకైనా సరే బాయిల్డ్ అయిపోయిన తర్వాత యాడ్ చేసామనుకోండి, సాల్ట్ అనేది మనకి చాలా తక్కువ పడుతుంది. ముచ్చటగా మూడో రెసిపీ, దీనికోసం బాగా క్లీన్ చేసుకున్నటువంటి బీరకాయ.
మనం బీరకాయని తొక్కు తీయకూడదు, యాజ్ యూజువల్ అలాగే కట్ చేసేసుకొని వేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకున్నటువంటి మష్రూమ్, చిటికెడు ఆయిల్, జీలకర్ర వేసేసి బీరకాయ మష్రూమ్ బాయిల్డ్ కోసం మనం ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్తోనే అవి బాయిల్డ్ అయిపోతాయి. లాస్ట్లో ఇక దించేస్తామనంగా చిటికెడు సాల్ట్, కారం, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా అనేది హోమ్ మేడ్ గరం మసాలా మనం యూజ్ చేసామంటే అది ఇంకా ఇంకా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ అందిస్తుంది. బీరకాయ మష్రూమ్తో పాటు ఒక దోశ లేదా ఒక చపాతి, ఒక ఇడ్లీ లేదా బాయిల్డ్ ఎగ్ వైట్స్ లేదా మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నమైనా యాడ్ చేసుకొని తినేయచ్చు. లేదంటే కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకొని అలాగే కూడా తినేయచ్చు. ఫైనల్లీ మనకి థర్డ్ డిన్నర్ ప్లేట్ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, ఇక్కడ మష్రూమ్ ప్లేసెస్లో మనం ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ మష్రూమ్స్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే వాటి నుంచి మనకి డి విటమిన్ బాగా అందుతుంది కనుక. ఇక last but not least fourth recipe. దీనికోసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టినటువంటి తెల్ల బఠానీలు తీసుకున్నాను. దీన్ని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. నేనైతే ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బీరకాయ, సొరకాయ, గ్రీన్ పీస్ ఇలా ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. గుమ్మడికాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ చిటికెడు ఆయిల్, జీలకర్ర వేసేసి ఈ విధంగా చిటికెడు సాల్ట్, తగినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు వేసాను, తగినంత కారం వేసాను, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. బాగా బాయిల్డ్ అయిపోవాలండి. ఆయిల్ వేసి జీలకర్ర వేసిన తర్వాత కొన్ని ఆనియన్స్, టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా అయిపోవాలంటే ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఫైనలీ ఫోర్త్ రెసిపీ కూడా మనకి తయారైపోయింది. ఇందులో కూడా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ పైన వేసేసి హాఫ్ లెమన్ అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఫోర్త్ రెసిపీ కూడా రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.